హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు Saggubiyyam Vadiyalu ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. ఈ Saggubiyyam Vadiyalu ఎండతోటి పని లేకుండా ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరబెట్టేసుకొని చేసుకోవచ్చు. అదేవిధంగా చిన్న చిన్న టిప్స్ తోటి చాలా టేస్టీగా క్రంచీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల సగ్గుబియ్యము తీసుకుంటున్నానండి. అలాగే నేను మిక్సీ జార్లోకి మనం తీసుకున్న సగ్గుబియ్యంని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకొని మధ్య మధ్యలో నిలుపుకుంటూ ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం అనేది మరీ మెత్తగా అయితే అవ్వదు, కొంచెం బరక బరకగానే ఉంటుంది. ఇప్పుడు అలాగే మిగతా సగ్గుబియ్యంను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 3 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకుని ఈ సగ్గుబియ్యంని కలుపుకుంటున్నాను. మొదటగా 2 గ్లాసులు వాటర్ని వేసుకొని సగ్గుబియ్యం అనేది ఒకసారి ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. చూడండి, సగ్గుబియ్యం మొత్తం వాటర్ పీల్చేసుకుంది. తర్వాత ఇందులోకి మిగతా 4 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని సగ్గుబియ్యం అనేది ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలండి. అస్సలు ఉండలు అనేది ఉండకూడదు. ఇలా కలిపేసుకొని ఈ బౌల్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసేసుకొని మనం ఏ గ్లాస్ అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 4 గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేస్తున్నాను. మొత్తం నేను ఇక్కడ 8 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ సగ్గుబియ్యం పౌడర్ని కలుపుకోవడానికి 6 గ్లాసుల వాటర్ యూస్ చేసాం కాబట్టి మొత్తం నేను 1 గ్లాస్కి 7 గ్లాసులు చొప్పున వాటర్ యూస్ చేశానండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టేసుకొని వాటర్ బాగా మసులుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం పిండిని ఒక చేతితోటి ఇలా వేసుకుంటూ మరొక చేతితోటి ఇలా బాగా కలుపుకుంటూ వడియాల పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి క్వాంటిటీకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వడియాలకి సాల్ట్ ఎక్కువగా పట్టదండి, చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువైతే ఉప్పు ఉప్పగుంటే బాగోవు. ఇలా వేసుకొని గరిటెతోటి కంటిన్యూస్గా కలుపుకుంటూ పిండి అనేది చిక్కబడి ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వడియాల పిండి అనేది రెడీ చేసుకోవాలండి. మీరు ఒకవేళ కలపకపోతే కనుక పిండి అనేది అడుగు పట్టేసి ఉండ కట్టేస్తుంది. ఇప్పుడు పిండి అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కబడిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని మరొక్కసారి గరిటెతోటి ఇలా కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. ఒకవేళ పిండి సరిగ్గా ఉడకపోతే వడియాలనేటి విరిగిపోతాయి. అలాగే చేతితోటి పట్టుకుంటే పిండి అనేది ఇలా జిగురు జిగురు అనేది రావాలండి. ఇలా జిగురు జిగురు వచ్చిన తర్వాత చివరగా 4 పచ్చిమిర్చి దంచి వేసుకొని ఇలా వేసుకోవడం వల్ల వడియాలకి మరింత టేస్ట్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని పక్కకు పెట్టేసుకొని మూత పెట్టి చల్లార్చుకుందాం. ఇప్పుడు చల్లారేటప్పటికి పిండి అనేది మరింత చిక్కబడుతుందండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని వాటర్లో బాగా తడిపేసుకొని అసలు తడి అనేది లేకుండా గట్టిగా పిండేసుకొని ఫ్లోర్ పైన పరుచుకోవాలి. క్లాత్ని ఇలా రెండు పొరలతోటి పరుచుకోవాలండి కంపల్సరిగా. ఇప్పుడు పిండి అనేది కాస్త చిక్కబడిపోయింది చల్లారేటప్పటికి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను వేసుకోవడానికి వీలుగా ఉండేందుకు. ఇప్పుడు ఒక గుంట గరిటెను తీసుకొని ఇలా వడియాలని వేసుకోవాలి. ఇలా దీన్ని ఏమి స్ప్రెడ్ చేయొద్దండి. కాస్త చిక్కబడిన తర్వాత కావాలనుకుంటే లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే మిగతా వడియాలన్నిటిని పెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద అయితే ఆరడానికి ఒక రోజు టైం పడుతుందండి. ఎండలో అయితే ఈవినింగ్ కల్లా బాగా ఎండిపోతాయి. క్లాత్ని కూడా తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎందుకంటే సగ్గుబియ్యంకి స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కింద ఫ్లోర్కి అంటుకొని ఉంటుంది. కొంచెం క్లాత్ని జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు కావాలంటే ప్లాస్టిక్ షీట్ పైన వేసేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోండి. ప్లాస్టిక్ షీట్ పైన తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్లాత్ని వెనుక వైపుకు తిప్పేసి ఇలా నీళ్ళని చిలకరించి ఒక నిమిషం పాటు అలాగే ఉంచేయండి. ఒక నిమిషం తర్వాత ఇలా చూడండి, క్లాత్ని ఇలా రెండు వైపులా చిన్నగా ఇలా లాగినట్లు చేసి చూడండి, వడియం అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇవి బియ్యం పిండి వడియాల్లాగా ఈజీగా వచ్చేవండి. ఇలా క్లాత్ని చిన్నగా ఇలా అంటేనే వడియాలు అనేటివి బాగా ఊడొస్తాయి. చూడండి, వడియం అనేది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో, పల్చగా. ఇలా మిగతా వాటిని అన్నిటినీ తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇలా అన్ని వడియాలన్నింటినీ తీసేసుకొని ఒక పల్చటి క్లాత్లో కానీ కవర్ పైన కానీ ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. ఈ వడియాలను బాగా గలగల అనేంత వరకు ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం రోజుల పాటు బాగా నిలువ ఉంటాయి. ఇప్పుడు కొంచెం వడియాలను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని వడియాలని ఇలా వేసేసుకోవాలి. Vadiyalu వేయించుకున్నప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. అలాగే లో ఫ్లేమ్లో అస్సలు వేయించుకోవద్దు, ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటాయి. ఇలా మిగతా వాటిని అన్నిటినీ రెడీ చేసుకోవాలి. చూడండి, Vadiyalu అనేటివి తెల్లగా మల్లె పువ్వులాగా ఎంత బాగా వచ్చాయో. ఇవి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా క్రంచీగా చాలా బాగా వస్తాయండి, చాలా బాగా కుదురుతాయి. ఒకసారి నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేసి చూడండి, తప్పకుండా బాగా వస్తాయి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.